ఈరోజు నా పిల్లలు chicken లాగిచ్చేస్తారు. ఈ chicken curry all time favourite, అంటే అందరూ తినగలరు, బాగుంటుంది. సో ఇక్కడ నేనైతే చికెన్ని ఏడు వందల గ్రాములు తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి వేసుకునే పదార్థాలు చెప్తాను. అల్లం వెల్లుల్లి paste one and half teaspoon, chilli powder three teaspoons, dhania powder one and half teaspoons, jeera powder one teaspoon, chicken masala one teaspoon, పసుపు వన్ టీ స్పూను, సాల్ట్ సరిపడ్డంత one tablespoon kasuri methi, lemon juice half బద్ద మీడియం సైజ్ది, పెరుగు హాఫ్ కప్పు, ఆయిల్ ఏమో one and half tablespoons. ఇవన్నీ చక్కగా కలిపేసుకోండి. చక్కగా మర్దన పట్టే విధంగా chicken అంతా కలిపేసుకొని అరగంట నుండి గంట వరకు నానబెడితే మంచిగా పీల్చుకుంటుంది ఇవన్నీ ఫ్లేవర్స్ని. ఇప్పుడు త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్లో స్లైస్ చేసుకున్న మూడు ఆనియన్స్ని చక్కగా ఎర్రగా అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. ఇలా వేగిన ఆనియన్స్ని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకొని కాస్త చల్లారనివ్వండి. ఇప్పుడు ఈ చల్లారిన ఆనియన్స్ని జార్లో వేసుకొని దీంట్లోకి ఆరు బాదాము, ఏడు జీడిపప్పులు వేసుకొని కొద్దిగంత వాటర్ వేసుకొని మెత్తగా ప్యూరే చేసుకోండి. సేమ్ అదే కడాయిలో ఆయిల్ ఉంది కదా, దాంట్లోకి హోల్ గరం మసాలా వేసుకోండి. నాలుగు నుండి ఐదు లవంగాయలు, మూడు యాలక్కాయలు, రెండు బిర్యానీ ఆకు, రెండించుల దాల్చిన చెక్క వేసుకొని అవి వేగాక మనం మ్యారినేట్ చేసుకున్న chicken ఉంది కదా, అది వేసేసుకొని చక్కగా ఒకసారి కలిపేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఆయిల్ పైకి తేలే వరకు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. మూత తీసి చూద్దాము. చూడండి ఆయిల్ ఎలా పైకి వచ్చేసిందో. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపేసుకొని మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ప్యూరే, దాన్ని వేసేసుకొని అలాగే కొన్ని వాటర్ కూడా వేసేసుకొని అదంతా అవంతా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్యలో కలపడానికి మూత తీసినప్పుడు ఒకసారి కలిపి నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకొని మళ్ళీ ఇంకోసారి కలుపుకొని మూత పెట్టి కాస్త ఆయిల్ పైకి తేలి ఇంకా దగ్గర పడుతుంది కర్రీ అనే వరకు ఉడికించుకోవాలి. ఇదిగోండి చూస్తున్నారా, half a teaspoon garam masala వేసుకొని కలుపుకోండి. చూసారా ఎంత చక్కగా గ్రేవీ గ్రేవీగా ఉందో. చాలా తక్కువ వాటర్ వేసుకున్నాము, అయినా కూడా చక్కగా గ్రేవీగా వచ్చింది. ఇంకా ఆయిల్ మొత్తం పైకి వచ్చేసాక కొద్దిగంత కొత్తిమీర వేసేసుకొని ఒక నిమిషం పాటు ఉంచేసి దించేయడమే, అంతే అయిపోయింది కర్రీ. చూడండి ఎంత చక్కగా గ్రేవీగా పిల్లలు పెద్దలు అందరూ తినొచ్చండి, చాలా బాగుంటుంది. All time favourite chicken curry. Video నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Okay, bye.